రెండు గొల్లు పడుతాం
కానీ అది కూకునే పొద్దునూకులు నా మీద ఉంటావు
అంటే
ఏం కర్మ రా
ఉండలే తాత ఉండలే ఉండలే కూర్చో తాత.
ఏ నా మీద ఉంటావు ఇదే నువ్వు
నేనేమన్నామా
ఏమన్నా అంటావు
ఏమన్నా ఉండవు ఏ సాకుతాడు సాకుతాను వేరే కొడక
ఏం సాగు మన చేయాలంటాడు ఆధార్ కార్డు బాగాలేదు లెక్క బా మరి
ఇలా ఆగుతుందా మడవైలే
పోతే మడవలు అయిపోతుంది నీది
వచ్చారు
ఆ మడ్డ నా
పోతుందా
లేకపోతే దినాలు గౌరించారు
తెగుదు నాది అక్క యాదకుంటా
ఇయ్యకుండా మడవాలి వాళ్ళ కొడుకులు ఉన్నారు
తాత కూర్చో.
నిజంగా ఓ
దినాలు గౌరించారు మావా మాట అరే
ఉండలే తాత కూర్చో.
చెబుతా తినాలని కూర్చో నీ ఎక్కడ నువ్వు చచ్చిపోవు.
అంటే నేనే పోతున్నా నాకని పెట్టాల్సిందే
ఉండలే రావణ కూర్చొని రావణ.
ఆ, ఎప్పుడు నీ ఎక్క ఇటుకొచ్చారు ఇయ్యే.
మళ్ళీ కూర్చో ఇదో మా ఏమంటారు మా మెడతో కొట్టు.
కొడుకు కొడుకులు కోడలు లేరు
ఆ,
అట్లా కాదు మా వాళ్ళు గో
మడగాళ్ళు మనకి నీకేముండదు
ఏం మనవాళ్ళు లేరు.
ఆ.
గోపాల్ అంటే లెక్క పడుతుంది కాదన్నా
ఓ బాబా మా ఎవరన్నా నేను లెక్క పెట్టను పో ఉమ్.
అలా గోసు ఓలినట్టు దిమాల మంది తిన్నారు ఆధార్ అది పాన్ ఆ పోతే ఆ, ఆ,
పోతే మడవాలి దాని అమ్మ కొడుకులు లేక
ఆ, ఆధార్ అప్డేట్ చేపించుకున్నానులే చేపించుకొని చేపించుకోవాలే చేపించు
ఆ, అదే ఉన్నారు అది నీ- నీకోసం చెప్తున్నాము
ఏ ఎవరి కోసం వద్దు.
అంతలే తాత.
మీరు చెప్పడం వద్దు మేము
అంటే
మీరు చెప్పడం మీ నాటకాలన్నీ వద్దు లేవాయ్.
వినడం వద్దు. ఆ.
అంటే దినాలకు గొర్రెకు లెక్క కావాలంటే వాళ్ళు తిప్పలు బర్రు.
ఎవరు పట్టింది లే కొద్దిగా.
అంటే చచ్చిపోయినాక
ఏ పడవ చేతిలో ఉందేమో గొర్రె లేకుండా అటమా
ఆ, గొర్రె పొట్టిలే ఇప్పుడు ప- పమేను ఆ పిల్లలు పన్నెండు వేలు
అక్క మీ దగ్గరే
తాత కూర్చో తాత ఉండిలే పో.
పెట్టుకో నేను
ఊ.
ఎప్పుడు మన మడ్డ గుర్తొస్తారా ఎప్పుడు మన మడ్డ
ఆ, పో ఉండు రావణ నువ్వు రావణ.
కూర్చున్నా రారట్లే జాతర మంచి
ఏమో ఇలా మడ్డంతా పెట్టచ్చు ఈ నా కొడుకులు
ఉండలే రావణ ఊరికట్ పా తాత.
ఇలా మడ్డ పెట్టచ్చు మాకు.
ఉమ్.
లేదులేమో కొనుక్కోతండి ఇప్పుడే అరిచేరికి మెత్తబడిన మాట వచ్చి
ఏమైనా స్వామి, ఏమంటే అడుగు మెట్ట కొట్టు ఏమనాలేమో
ఎరుపుకు నా కొడుకులు పొద్దునకులు ఇయ్యే
ఆరోగ్యం బాగాలేదులే
బాబు ఆరోగ్యం ఉంటాడు
పచ్చని యాదో ఇసుకో మడవేలే
ఉమ్. ఉహు.
దాని వచ్చి
సద్దులు సద్దులు వేస్తున్నారు.
లెక్క
వచ్చింది పోయింది దాని అలుపు అంతే కదా.
నేనేమో
తాత ఉండిరా తాత.
నాకోసం తప్ప నేను పోతా నేను పోతారా బిడికు
పోతారా తాత ఇక్కడ ఇక్కడ పడిందిరా తాత నీతో. నువ్వో రావణా నువ్వో పోతారా తాత.
ఏం మడ్డ పనిందిరా మన కథ రాజు రాజే బొక్కలో కథ
ఉమ్. రా పోయి రా పోయి రా.
ఏం నా లెక్కకు ఇల్లు.
ఏం పెద్ద
ఎద్దలు ఎక్కువ
రోజులు వచ్చారు గ్యారంటీగా.
ఓ అబ్బా ఇది వీడు ఊరికి పోలేదు వీడు పోతే మళ్ళీ నెల
ఏ రావనా ఏడి ఏడి వెంకట ఏం పెట్టినా గుర్ల మీద వాళ్ళే నువ్వు?
ఏమన్నాను మా అంటే అమ్మిన ఓడి మా ఎందుకు వచ్చింది వద్దనుకున్నాం.
అంతేలే.
నిన్నాళ్ళు అప్పులు చేసుకొని ఎందుకు ఉండాలా?
భారం ఎన్నాళ్ళు పెట్టుకోవుతుందా?
ఏం బరువులో పోతా నేను నాలుగు ఉన్నాయి.
అదే అది మంచి పనిలే.
ఆ.
ఉమ్. ఇట్లా ఎవరికి తిక్కనా కొడుకు చెప్పు ఇవన్నీ.
బరగొడ్ల పోతాను కదా ఇంత తెలివైనటు.
నీ అనుభవం అంతా నా చేతిలో ఉంది. నా భయపడ్డ గట చెప్తారు రబ్బా.
నేనేం చేయలేము ఇంటికాడ నాలుగు తాగుతారు
యాదాల కన్నా పో బరిగొడ్ల కన్నా పో ఇంటికాడ
ఆ
అది వా-
ఉన్నామనుకో.
కాకల కన్నా పో గద్దల కన్నా
ఆ,
కాకులకు
పో
ఆ.
గద్దలు చిక్కుతే ఇంక ఇంక పెద్ద లెక్క
కాకులకు గద్దలకు.
మా పని మాకు తప్ప బరుగులు తప్ప మేము తప్ప వాళ్ళువా
ఆ, ఏమో నా పని అంతా జరిగించినట్టు
నేను బరిగలు మయం తలకపోతా చెప్పు మడ్డగా ఉమ్, అందరూ నువ్వు
ఒప్పుట తొలపోటు తొలపోతారు
ఓ అబ్బా
అన్నీ నీ తోలకపోయినవే.
మేలే
తప్పేముంది ఒప్పుట తొలపోతే?
ఓ పూట తలకపోతే నాలుగు పూటలు కనిపిస్తారు నువ్వు
మళ్ళా
ఆ, నేను మళ్ళీ కానీ కానీ మీరు
తక్కువనిగా
మళ్ళా మళ్ళా ఒక పూట తోలుకోతావు మళ్ళా
హుషారు అది. మళ్ళీ ఎప్పుడన్నా నాకు నాకు పని అప్పుడు కనిపించా అటు పోయి మా చెప్పని తప్పేముంది?
ఆ, ఒక పూట నాలుగు పూట కనిపిస్తావు నువ్వు తక్కువని కదా
నేను మా తాత నీ గురించి చూసినా రావునా?
ఎవరు పని చేయొద్దు ఎవరు బతుకు అది వాళ్ళువా
నీ తోలుతులు
నీ దోళ వద్దు
ఆ.
ఏమొద్దు బా
ఏం మాకు అవసరమా చెప్పు
రాజు రాజు మాదిరి బతికిపోతా
అంతేలే ఏమాచారు ఏంటి ఏం
ఎక్కడ రేతు లేరని మీ ఆయన ఎత్తుకు రేతు నేను రేతు ఎప్పుడు లేడని ఎత్తుపడతాను కదా ఏడి నువ్వు అనుకొని వచ్చినావు?
ఎరు ఆచార్య ఆ రైతు భరోసాలో అనుకోని
అసలు ఎలంకురికి పోయినాడు
ఎలా గురికేలా
ఓ అబ్బా.
ఒక అయిపోమ్మటి పోయినాడు.
ఏ వెనకూరు కాదులే, మన చెట్టల్లో మన మడిగేల దాని కడ్డీలు కడ్డీలు ఎత్తులాడుకుంటాడే.
కాదు ఎలంకురికి పోయినాడు.
వడ్డీలు
కడ్డీలుకా?
తగ్గిపోయినా వాడు
అవు తగ్గిన.
ఏ అటు సైడ్ సగం పని ఇచ్చాను నా కొడకలా.
చాలా తగ్గినా
ఈ రెండు నెలల కూడా మేలు ఇంకా.
కొంచెం మేలే.
డాడ్
మాకు ఒక్కరొద్దు ఇంకా తగ్గిపోయి చేసేది తగ్గిపో ఏమన్నా ఉండవు
నేనేమంటి ఏరని ఇక్కడ కూతురు కూర్చొని నాకు వే- వేగేది.
ఏమన్నా ఉండవులే
ఏ ఏ ఏమన్నా నేను
డేయ్
కలబడతా
కానీ యాది పూకు చెప్పు తీసుకుని దిగుతా మా జోలికి వచ్చాయి.
నాకు ఏమన్నా నిన్ను
ఉండలే రానా తాతలే పాప.
మన పుట్ట ఊరికే
ఏం మట పందా అల్లే వాయబ్బా.
సూర్యుని సార్ సార్.
వచ్చేటప్పుడు తుంగవరా
నేను సారు చెప్తా.
డబ్బా కదా ఉండవా
వద్దులే తాత, వద్దులే వద్దులే.
పోలీసు వాళ్ళు కొట్టాకమా.
ఊరికే రావనా?
అలాగే ఎవరు కూర్చోతాను.
కూర్చుంటాలే, నువ్వు ఊరికే రావనా? కూర్చున్నా పాప.
ఏమన్నా ఏమనంలే
నీకేం తెలుసు?
ఏం పని ఈ పనికి పాయింట్ కూర్చుని.
అనంలేప్ప.
నేను మడ్డంతా సాకే నాకు కుళాయిలో
ఆ, అది కరెక్టే.
ఎవరు
ఆట పడతాయి ఎట్లు ఖచ్చితంగా అట్ట ఏమన్నా ప- ఊరికంటే ఏమన్నా అన్నాడా
నాకు ఎవరిని తేలి చేయను
ఏమన్నాలే ఏమన్నా కూర్చోమ్మా.
ఏమన్నా అన్నావు లేకపోతే ఏమంటావో?
ఆ, ఏదో సాకే మొగుడు.
పెద్ద అంటున్నాడు తిరుగుతున్నాడు.
పెద్ద ఉన్నాడు ఇంట్లో.
ఇదో లెక్క పోతుందట ఎందుకే
దెంగు తెలుస్తుంది భూమణం మగులుతుంది
ఎవరంటబ్బాగా దొంగ నాకు
ఏమో నీవా నీకనా?